ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా.
బాబు, హెల్మెట్ పెట్టుకో. బాబు, హెల్మెట్ పెట్టుకో. హెల్మెట్ పెట్టుకో నాయనా.
ఏవండి, ఆమెకేమైనా పిచ్చా?
ఆమె పిచ్చిది కాదండి. ఒక రోడ్ యాక్సిడెంట్లో ఆమె కొడుకు కోడలు ఒకేసారి దుర్మరణం చెందడంతో అలా మారింది.
యాక్సిడెంట్లోనా? ఎలా?
డాడీ.
ఏంటమ్మా?
హెల్మెట్.
ఇంతసేపు తాత ఇచ్చాడు చాలదని క్లాసు, ఇక నీవంతా? ఆ?
ఒరే ఒరేయ్, బుద్ధుందట్రా? ఆ హెల్మెటే నీకు శ్రీరామ రక్షణ ఆమె తెచ్చిస్తుంటే ఆమెను కొట్టపోతావా? తీసుకో, ఆ హెల్మెట్ పెట్టుకో వెళ్ళు.
ఈ హెల్మెట్ పెట్టుకో.
మామయ్య హెల్మెట్ పెట్టుకోమంది మిమ్మల్ని, నన్ను కాదు.
హెల్మెట్ పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఏదో ఆయన బాధ భరించలేక పెట్టుకున్నానే తప్ప.
ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద
డాడీ.
ఏంటమ్మా?
హెల్మెట్.
ఇంతసేపు తాత ఇచ్చాడు చాలదని క్లాసు, ఇక నీవంతా? ఆ?
ఒరే ఒరేయ్, బుద్ధుందట్రా? ఆ హెల్మెటే నీకు శ్రీరామ రక్షణ ఆమె తెచ్చిస్తుంటే ఆమెను కొట్టపోతావా? తీసుకో, ఆ హెల్మెట్ పెట్టుకో వెళ్ళు.
గద జననాలు ఆట
వాళ్ళు చెప్పిన మాట నేనెలాగూ వినలేదు. కనీసం నువ్వైనా నా మాట వినుంటే.
ఆటగద పంతాలు.
హలో యాదగిరి అన్న.
యాదగిరిని మాట్లాడేది.
ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర మీ కొడుకు కోడలికి యాక్సిడెంట్ జరిగింది.
ఆ?
అలా కన్న కొడుకు కోడలు ఒకేసారి మరణించిన వార్త విని,
అసలే ఆయన హార్ట్ పేషెంట్. వాళ్ళు చనిపోయారన్న వార్త వినగానే గుండె ఆగి చనిపోయాడు.
అప్పటి నుండి బైక్ మీద హెల్మెట్ లేకుండా కనిపించిన వారినందరినీ హెల్మెట్ పెట్టుకో అని ఇలా హెచ్చరిస్తూనే ఉంటుంది.
చూడు బ్రదర్, ఆయన చెప్పేది నిజమే. హెల్మెట్ పెట్టుకోవడం నాకసలే ఇష్టం లేదు. ఆ మహాతల్లి కనిపిస్తే ఎక్కడ క్లాస్ పీకుతుందనే భయానికి హెల్మెట్ పెట్టుకున్నానే తప్ప.
చూడు బ్రదర్, హెల్మెట్ పెట్టుకోవడంలో నిర్లక్ష్యం చేసే మాలాంటి వాళ్ళ కోసమైనా ఆ మహాతల్లి ఇంకా నిండు నూరేళ్ళు బతకాలి. హ్యాట్స్ ఆఫ్ అమ్మా.
ఆటగద సొంతాలు ఆటగద పంతాలు, ఆటగద అంతాలు ఆట నీకు ఆటగద రాశివా ఆటగద కేశవా, ఆటగద రాశివా ఆటగద కేశవ ఆటగద.
పెద్దలు చెప్పిన మాటను పెడచెవిన పెట్టి నిర్లక్ష్యంతో ప్రయాణం చేస్తే నిండు ప్రాణాలు బలి కావచ్చు. ఆ వార్త విన్న కన్నవాళ్ల ఊపిరి ఆగిపోనూ వచ్చు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? అందుకే నిర్లక్ష్యానికి తావివ్వక హెల్మెట్ ధరించండి. అదే మీకు మీ కుటుంబానికి శ్రీరామ రక్ష అని గ్రహించండి.